రాజకీయ అవగాహన లేకనే షర్మిల నానా రాద్ధాంతం చేస్తుందని, చంద్రబాబు భర్తీ చేయని డీఎస్సీ పోస్టులను జగన్ భర్తీ చేస్తారని మంత్రి రోజా చెప్పారు. ఆరు వేల వంద పోస్టుల భర్తీకి ప్రస్తుతం జగన్ నోటిఫికేషన్ ఇచ్చారని తెలిపారు. తెలంగాణ బిడ్డని అక్కడి ప్రజలకు అండగా ఉంటానని నాలుగున్నర ఏళ్ల తర్వాత షర్మిల ఏపీకి వచ్చి నానాయాగి చేస్తున్నారని మండిపడ్డారు. జగన్పై షర్మిల విషం చిమ్ముతున్నారని అన్నారు. చంద్రబాబు కాంగ్రెస్ ఆడుతున్న నాటకంలో షర్మిలని పావుగా వాడుతున్నారని ఆరోపించారు. పవన్ కళ్యాణ్ తన ఆస్తిలో అన్నా చెల్లెళ్లు భార్యలకు ఎంత పంచాడో చెప్పాలని, వైఎస్ ఎప్పుడో జగన్ షర్మిలకు ఆస్తులు పంచారని తెలిపారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న రోజా వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
దాదాపుగా పదిహేడు వేల భర్తీల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భర్తీ చేశారు. మళ్ళీ ఆరు వేల వంద ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు. సో ఆమెకి రాజకీయ అవగాహన లేదు అనేది నిన్న ఆవిడ చేసిన ఆ హడావిడి చూస్తేనే అర్థమైంది. నాలుగున్నర సంవత్సరాలు ఆంధ్రాలో లేకుండా తెలంగాణ బిడ్డని, తెలంగాణ ప్రజలకు అండగా ఉంటానని ఈరోజు జగనన్న మీద విషం చిమ్ముతూ షర్మిల గారు చేసే ఈ ఆరాటాలు పోరాటాలు అన్నీ చూస్తే ప్రజలకు అర్థమైపోయింది. ఇది కేవలం చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ కలిసి ఆడుతున్న నాటకం, దాంట్లో షర్మిల గారిని పావుగా వాడుకుంటున్నారు అనేది అందరికి అర్థమవుతున్న విషయం. ఆయన ఎంత మంచాడు అనుకుంటా వాళ్ళ అన్న తమ్ముళ్ళకి, అక్క చెల్లెలకి లేదా భార్యలకి చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదో మాట్లాడటం పిచ్చి మాటలు తప్ప మరొకటి కాదు. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డగా రాజశేఖర రెడ్డి గారు జగనన్నకి, షర్మిలమ్మకి పేరు ప్రఖ్యాతులతో పాటు ఆస్తులు అన్నీ కూడా పనిచేశారు. ఇంకేం కావాలి?